చూస్తే జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ వారి కార్యాలయం అని ఉంది. ఇక్కడ డిపిఆర్ఈ అని ఉంది. ఇక్కడ డిపిఆర్ఈ అంటే మనకు కొద్దిగా అర్థం కాదు. అదే డిస్ట్రిక్ట్ పంచాయతీ రాజ్ ఇంజనీరింగ్ కార్యాలయం అంటే మనకు అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తే చాలా వరకు ఇక్కడ గవర్నమెంట్ ఆఫీస్ ఉందని కూడా చాలామంది పట్టించుకోరని చెప్పుకోవచ్చు. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో ఉండాలి అని అనుకుంటారు చాలామంది, ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్లో అన్ని ఆఫీసులు కలిపి నిర్మించారని. ఇక్కడ చూడండి, ఇప్పుడైతే కొద్దిగా ఎవరు ఇలా పట్టించుకోరు అనేటట్టుగా ఉంది కార్యాలయం. ఎందుకంటే అలా ఉంది ఈ పెయింటింగ్ కానీ ఈ పాత పడడం కానీ. ఇక్కడ ఒకటి పెయింట్ వేయడం జరిగింది. పంచాయతీరాజ్ డివిజన్ ఆఫీస్ అని ఉంది. ఇక్కడ ఆఫీసులు ఉన్నాయని కూడా గమనించకుండి చాలా వరకు ఊరికి వెళ్ళేవాడిని అటు ఇటు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా కొన్నిసార్లు ఆఫీసులకి తిరగడం వల్ల ఇలా నేను కొద్దిగా గమనిస్తున్నాను. గమనించడం వల్ల ప్రత్యేకంగా వీడియో కూడా తీస్తున్నాను. చూడండి, ఇక్కడ చాలా వరకు స్థలం అనేది ఉంది, మామూలుగా లేదని చెప్పుకోవచ్చు. చాలా పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చి ఆగి వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ అటు ఇటు చైర్లు వేయడం జరిగింది. చూడండి, ఇక్కడైతే ఈ ఏరియా ఎంత ఓపెన్గా ఉందో. చాలా వరకు చాలా వెహికల్స్ ఆగవచ్చు. ఆడ మధ్యలో జెండా వందనం చేయడానికి ఉంది. ఇంకా చాలా మంది ఆఫీసర్లు కింద పైన మొత్తం ఉంటారని చెప్పుకోవచ్చు. చూడండి, కొద్దిగా ఆఫీస్ ఉన్నట్టుగా కనపడట్లేదు. అటు సైడ్ చూస్తే గోదాములు ఉన్నాయి అనేటట్టుగా కనపడుతున్నాయి. ఇక్కడ చాలా వరకు గవర్నమెంట్ ఆఫీసులు కొద్దిగా మళ్ళీ ఏ విధంగా ఆలోచిస్తున్నారో నాకైతే తెలియట్లేదు. కానీ చాలా వరకు కొన్ని ఆఫీసులు అనేటివి పాతగా కనపడేటట్టుగా పెడుతున్నారు. ఇటు సైడు చాలా సార్లు రావడం కూడా జరిగింది. ఇటు వచ్చాను, సైకిల్ మీద వచ్చాను, నడుచుకుంటూ వచ్చాను. చాలాసార్లు ఇటు వెళ్ళాను, వచ్చాను. ఇక్కడ కూడా ఒక ఆఫీస్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉపకార్య నిర్మాణ అభినంద వారి కార్యాలయం అని ఉంది. కొద్దిగా చదవడానికి ఇబ్బందికరంగా ఉంది. ఉపకార నిర్మాణ హక్కు వారి కార్యాలయం అని ఉంది. ఇక్కడ చూస్తే చూడండి, ఈ ఇవి కూడా ఆఫీస్ అనేటివి ఉన్నట్టుగా కూడా కనపడట్లేదు. కొద్దిగా ఇప్పుడు అన్ని గమనించాల్సి వస్తుంది. ఇంతకుముందు ఏదో చిన్నగా ఉన్నప్పుడు సైకిల్ తొక్కుకుంటా అలా వెళ్ళేవాడిని. చూడండి, అక్కడ సైకిల్ ఉంది కాబట్టి సైకిల్ చూపిస్తున్నాను. ఇలా ఆఫీసులు ఉన్నాయనేటట్టుగా కూడా లేదు. చాలా వరకు ఇలా వెళ్తారు చాలామంది. కానీ ఇక్కడ చూస్తే ఆఫీసులు ఉన్నాయి. ఆఫీసులు నేను చాలాసార్లు గమనించలేదు, ఏదో ఆఫీస్ అని వదిలిపెట్టాను. కానీ ఇక్కడ పంచాయతీరాజ్ ఆఫీస్ ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా చాలా ఆఫీసులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, చెత్త నిషిద్ధ రహదారి. ఈ రోడ్డుపై చెత్త వేసిన చోరు ఐదు వందలు నుండి ఐదు వేల వరకు జరిమానా విధించబడును. ఇక్కడ చూస్తే చెత్త రహదారి, చెత్త వేయకండి అని ఉంది. చాలా వరకు ఇక్కడ రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు లేరు, అయినా ఒక బోర్డు పెట్టారు. ఇక్కడ చూడండి, ఇక్కడనే చెత్త వేయడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసులకి కొద్దిగా ఇక్కడ పైసలు ఉన్నోళ్ళు వస్తారు కాబట్టి ప్రత్యేకంగా బోర్డులు అనేటివి ఇలా పెట్టి కొద్దిగా ఇక్కడ మంచిగా ఉంది గద్వాల్ అనేటట్టుగా ప్రొజెక్ట్ చేయడానికి. ఇప్పుడు ఈ బిల్డింగ్లు కూడా పాతగా పెట్టారంటే కొన్ని కారణాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆ కారణాలు కొందరికే తెలుసు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కావాలని ఇలా ఆఫీసులు కొద్దిగా పాత పడేటట్టుగా కనపడతాయి, చేస్తున్నారు అనేటట్టుగా ఉంటుంది. అదే మనం ఆఫీస్ లోపలికి చూస్తే ఆఫీస్లో చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కార్యాలయం చాలా వరకు సిబ్బంది కూడా వాళ్ళు మనకు పని చేస్తారని చెప్పుకోవచ్చు. అలా పని చేస్తూ కొద్దిగా లోపల కూడా చూస్తే చాలా ఫెసిలిటీగా ఉంటుంది. గవర్నమెంట్ జాబే చేయాలి. కొద్దిగా బయటి వ్యక్తులు కూడా చాలా తక్కువగా వెళ్తారు. ఇక్కడ సర్పంచ్లు అయితే వెళ్తారు ఈ జిల్లా కార్యాలయం అని చెప్పుకోవచ్చు. చాలా వరకు బయటి వ్యక్తులు వెళ్ళి ఇక్కడ వాళ్ళ పనులు చేసుకొని వెళ్తారు ఈ కార్యాలయంలో అని చెప్పుకోవచ్చు. ఉంటాను, మరొక కొత్త వీడియోతో కలుస్తాను.